అందరికీ నమస్కారము. ఈ మధ్య మన వీడియోలు ఓపెన్ చేసినప్పుడు జాయిన్ అని ఒక బటన్ కనపడుతుంది కదా, అంటే మెంబర్షిప్కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అర్థం. మన YouTube ఛానల్లో ఈ ఛానల్కి సంబంధించి ఎవరైనా మెంబర్స్ కావాలనుకుంటే కనుక మీరు తప్పకుండా మీరు మెంబర్షిప్ తీసుకోవచ్చు. పెద్ద కాస్ట్ ఏం కాదు. రెండు రకాలైన మెంబర్షిప్ని నేను ఆఫర్ చేస్తున్నాను. చాలా చాలా హైఫై కూడా ఉంటాయి. నేను చిన్నవి ఆఫర్ చేస్తున్నాను, ఎందుకంటే మనలో కొంతమంది ఇంటిమెసీ పెంచుకోవడానికి మాట్లాడాలనుకుంటారు, కొంతమంది పర్సనల్గా ఏదైనా ఆన్సర్ కావాలంటారు. అలాంటి వాళ్ళందరి కోసమే ఈ మెంబర్షిప్. రెండు రకాలైన మెంబర్షిప్. ఒకటి లెర్నర్ మెంబర్షిప్, ఇది బేసిక్ మెంబర్షిప్. మీరు జాయిన్ బటన్ మీద మీరు ఒకసారి ప్రెస్ చేస్తే కనుక మీకు కనిపిస్తుంది లెర్నర్. లెర్నర్ అంటే బేసిక్ ఇది. దీంట్లో మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి కనుక అంటే కనుక మంత్లీ మీరు కొంత అమౌంట్, చాలా తక్కువ అమౌంట్, అంత అమౌంట్ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే, మెంబర్షిప్గా తీసుకుంటే కనుక మీకు బెనిఫిట్స్ నాలుగు రకాలైన బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, కొన్ని వీడియోస్ మీకు ముందుగానే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఫర్ మెంబర్స్కి వీడియోస్ కొన్ని పోస్ట్ చేస్తాను, అంటే పబ్లిక్ అందరికీ కనపడక ముందు మీకే వస్తాయి ముందు ఆ వీడియోస్. అట్లా అదొక బెనిఫిట్ ఉంది. ఇంకా మీరిచ్చే ప్రతి కామెంట్కి, మీరు పెట్టే ప్రతి కామెంట్కి రిప్లై తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే నాకు అక్కడ నోటిఫికేషన్లో కనిపిస్తూ ఉంటుంది, వీళ్ళు లెర్నర్స్, వీళ్ళు మెసేజ్ పెట్టారు అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి నేనైతే తప్పకుండా ముందుగా పెడతాను, అందరికీ ఇస్తున్నాను మ్యాక్సిమం వీలైనంత వరకు. వీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలే క్వశ్చనే లేదు, ఎందుకంటే ఇంటిమెసీ పెంచుకోవడానికి మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి. ఇది ఒకటి reply to all your comments. ఇంకా వీళ్ళ కోసం, ఈ లెర్నర్స్ కోసం ఒక స్పెషల్ వీడియో కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. ఇవన్నీ బెనిఫిట్స్ లెర్నర్స్కి ఉంటాయి. ఇక సెకండ్, ఇది మాస్టర్ మైండ్ అని సెకండ్ మెంబర్షిప్ ఉంది, మాస్టర్ మైండ్. దీంట్లో ఏంటంటే ఈ నాలుగు బెనిఫిట్స్ ఉన్నాయి. నాలుగు ఏంటంటే early access to new video ఉంది, and reply to your comments, all your comments ఉంటుంది, అండ్ లైవ్ చాట్ ఉంటుంది, స్పెషల్ వీడియో ఉంటే. ఇవన్నీ కాకుండా ఇంకొక స్పెషల్ ఫీచర్ అదేంటి అంటే కనుక monthly question and answer on Google Meet. Google Meet ద్వారా మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. చాలామంది అంటుంటారు మీతో మాట్లాడాలి మేడం, అట్లాంటి వాళ్ళు ఎప్పుడైనా మీరు దీంట్లోకి మాస్టర్ మైండ్లోకి ఎంటర్ అయ్యారంటే ఒక 5-10 మంది మెంబర్స్ అన్నా జాయిన్ అయితే కనుక గూగుల్ మీట్కి ప్లాన్ చేస్తాను నేను. ప్లాన్ చేసి మనము చక్కగా ఒకరికొకరు చూస్తూ మాట్లాడుకోవచ్చు. ఇది మాస్టర్ మైండ్. రెండు రకాలైన మెంబర్షిప్. తప్పకుండా ఈ మెంబర్షిప్ తీసుకొని మన యొక్క YouTube ఫ్యామిలీని ఇంకా కొంచెం పెద్ద ఫ్యామిలీగా, క్లోజ్ ఫ్యామిలీగా చక్కగా పెంచుతారని ఆశిస్తున్నాను. మీరు మెంబర్షిప్ తీసుకోకపోయినా కానీ మన YouTube చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మ్యాక్సిమం కామెంట్స్ కూడా రిప్లై ఇస్తూనే ఉన్నాను కదా. ఇలా మెంబర్షిప్ పెంచుకుంటే కొంచెం ఇంటిమెసీ క్లోజ్గా కొంతమందిని మంచి క్లోజ్ ఫ్యామిలీగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ మెంబర్షిప్ని ఇంట్రడ్యూస్ చేశాను. ఏమంటారు? సరే, మీ అందరి యొక్క అభిమానానికి ధన్యవాదములు. మెంబర్షిప్ తీసుకోవాలని ఆశిస్తున్నాను.